Hello all, ఇవాళ మన వీడియోలో న్యాచురల్ హెయిర్ గ్రోత్ ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. జుట్టు స్ట్రాంగ్గా పొడవుగా పెరగాలంటే ఈ న్యాచురల్ ఆయిల్ మనకి చాలా యూజ్ అవుతుంది. ఈ ఆయిల్ని ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు, ఎలాంటి కెమికల్స్ లేకుండా, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. సో ఈ oil prepare చేసుకోవడానికి నేను కొద్దిగా కోకోనట్ ఆయిల్, మనం ఏదైతే వాడుతామో డైలీ మన హెయిర్కి ఆ కోకోనట్ ఆయిల్ తీసుకుని కొద్దిగా ఆముదం తీసుకుంటాను, క్యాస్టర్ ఆయిల్ అనమాట. ఇది ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోవచ్చు. మీకు మీ జుట్టును బట్టి మీరు క్వాంటిటీ అనేది చూసుకోండి. ఇంకా మందారం ఆకులు ఉంటాయి కదా, అవి కొద్దిగా తీసుకున్నాను. వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకొని డబుల్ బాయిల్ మెథడ్లో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ డబుల్ బాయిల్ మెథడ్లో స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసుకొని నీళ్ళపై ఈ ఆయిల్ గిన్నె పెట్టి డబుల్ బాయిల్ ప్రాసెస్ చేయాలి. ఇలా చేసి జుట్టుకి ఆయిల్ని అప్లై చేస్తేనే మన స్కాల్ప్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. డైరెక్ట్గా మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టి గనక మరిగించినట్లయితే కొద్దిగా స్కాల్ప్కి ఇబ్బంది పడుతుంది. సో అది కొంచెం అవాయిడ్ చేస్తే మంచిది. ఇలా డబుల్ బాయిల్ ప్రాసెస్లోనే మన హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు జరుగుతూ ఉంటే మంచిది. ఇది అప్పుడే మనకు ఆయిల్ అంతా రెడీ అవుతుంది. ఆయిల్ చల్లారాక ఆకుల్ని నూనెలో కొంచెం కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకున్నా కాబట్టి డైరెక్ట్గా అప్లై చేసేస్తున్నాను. మీరు కొంచెం క్వాంటిటీ ఎక్కువగా తీసుకొని అప్లై చేసుకునే పని అయితే మీరు ఒక్కొక్క గ్లాస్ జార్లో పోసుకొని స్టోర్ చేసుకోవచ్చు. సో ఇన్స్టెంట్గా వేస్తున్నాను కాబట్టి నేను ఆకులను కూడా స్మాష్ చేసి వేస్తున్నాను. లేదంటే మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని ఆ జ్యూస్నైనా మీరు వేసుకోవచ్చు ఆకులని. మందారం ఆకులు మన హెయిర్కి చాలా మంచిది, హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. సో ఇలా స్కాల్ప్కి మొత్తం పట్టేలా మన హెయిర్ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది అని నా ఉద్దేశం. నేను ఎప్పుడూ హెయిర్ ఆయిల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. హెయిర్ వాష్కి ముందు ఇలా అప్లై చేసుకుని హెయిర్ వాష్ చేసుకుంటాను. సో ఇది వచ్చేసి మనకి వారంలో రెండు నుంచి మూడు సార్లు పట్టించేసి వన్ ఆర్ టూ అవర్స్ వదిలేసేసి ఆ తర్వాత హెయిర్ వాష్ చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా మంచి రిజల్ట్ కోసం మనం నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ హెయిర్ వాష్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇందువల్ల బెనిఫిట్స్ వచ్చేసి జుట్టు రాలే సమస్య అయితే తగ్గుతుంది, కొత్త వెంట్రుకలు ఫాస్ట్గా పెరుగుతాయి, స్కాల్ప్ హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇంట్లోనే అప్పటికప్పుడు. ఆయిల్ అప్లై చేయగానే ఒక్కసారిగా జుట్టు ఏం పెరిగిపోదండి. మనకి మంచి న్యూట్రిషన్ డైట్ అనేది మనం కంటిన్యూస్గా వాడుతూ ఉండాలి. ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి, ఐరన్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి, omega three fatty omega three fatty acids ఉండేలాగా చూసుకోవాలి. రెగ్యులర్గా ఆయిల్ ఆయిల్ మసాజ్ అనేది తలకి కంపల్సరీ చేయాలి. ఇలా ఆయిల్ మసాజ్ చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుందంటే జుట్టు రాలే సమస్య కూడా తగ్గుతుంది. సో ఇలా తయారు చేసుకున్న హెర్బల్ ఆయిల్తో మన జుట్టు చాలా అందంగా హెల్తీగా చేంజ్ అవుతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి రిజల్ట్స్ని మన కామెంట్ సెక్షన్లో చెప్పండి. Don't forget to like, share and subscribe to Sravs I Q. ఇంకా మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Thank you for watching.